అందరికీ నమస్కారము. పచ్చి కొబ్బరి అనగానే చాలామంది ఇష్టపడరు. అమ్మో పచ్చి కొబ్బరి పక్కకు పెట్టేసాయి. అదే పాత రోజులలో అయితే అన్ని చిన్న ముక్కలు కోసి దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయను కొంచెం గుమ్మం ముందు పోయి పలారములు అని పంచేవాళ్ళు. అప్పుడు ఎంతో ఇష్టంగా కొబ్బరిలన్నీ అయిపోయేటివి ఒక నిమిషంలో. ఇలా రెండు కప్పుల పచ్చి కొబ్బరి అయితే కొబ్బరి గీకే దాని మీద గీకి తీసుకున్నాము. ఒక్క కప్పు బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ తీసుకున్నాము. ఈ రెండు కలిపి మంచిగా కలపాలి. మనం మామూలుగా ఇట్లా ఇట్లా అని పక్కకు పెట్టేయకూడదు. గట్టిగా విసికినట్టు కలిపి దగ్గర కదిమి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా గంట సేపు అయినా మంచిగా నాననిచ్చేయాలి. ఇందులో ఇంకేం కలపకూడదు, పచ్చి కొబ్బరి రవ్వనే. పచ్చి కొబ్బరి ఎంత ఎక్కువ వాడితే అంత మంచిది. చలువ చేస్తుంది అంటారు, జుట్టు పెరుగుతుంది అని అంటారు, క్యాన్సర్ వ్యాధిని కూడా తగ్గించే గుణం ఉన్నది అంటారు. ఈ పచ్చి కొబ్బరి డైలీ వాడడం వల్ల అలాంటి వ్యాధి ఉన్నోళ్ళకైతే తగ్గింది అని పెద్దవాళ్ళు చెప్తారు. దీంట్లో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దీన్ని వదులుకోకుండా ఏదో ఒక రకంగా కడుపులో పడేది చూసుకోవాలి. ఇలా చేసుకుంటేనైతే టేస్ట్ ఉంటుంది, అసలు ఎవ్వరూ వదిలిపెట్టరు. రవ్వ లడ్డు చేసిన దానికంటే కూడా చాలా ఈజీ ఇది. ఇలా మేము పొయ్యి మీద పెట్టే గిన్నెలనే కలిపేసాము. మందపాటి గిన్నెలో కలుపుకోవాలి. పొయ్యి మీద పెట్టేసుకున్నామంటే మంచి మందం గిన్నె కావాలి. ఇంకా ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ చిన్న మంట పైనే మొత్తం వేయించాలి. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు, స్టవ్ ఎక్కువ పెట్టకూడదు. స్టవ్ చిన్నగా పెట్టేసి కొంచెం టైం పడుతుంది కానీ మంచి టేస్టు వస్తుంది. నిదానంగా ప్రాబ్లం లేకుండా వేగిపోతుంది. మనకు నచ్చినన్ని డ్రై ఫ్రూట్స్ పక్కన నెయ్యిలో వేంపి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవి కూడా పక్కన పెట్టేసుకొని వేగిన రవ్వను పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే గిన్నెలో ఈ టీ గ్లాస్ వాటర్ పోసాము, ఆ కప్పు షుగర్ పోసాము. మంచిగా సరిపోతుంది స్వీటు, ఎక్కువ కాదు తక్కువ కాదు, మంచిగా రెండుగా తినే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. కొబ్బరిలో కూడా కొంచెం తీపి గుణం ఉంటుంది, మనకు డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ పడతాయి, చాలా బాగుంటుంది. ఇలా ఈ రెండు కలిపేసి షుగరు వాటర్ కలిపి పొయ్యి మీద పెట్టి ఇలా కలుపుతూ ఉంటే మనకు తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇంకా ముదురు పాకం రానియకూడదు, తీగ పాకం రావాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, అది మరోసారి చూసేద్దాం వీడియో. షుగర్ అంటే పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు, ఆరోగ్యానికి బెల్లం మంచిది కాబట్టి బెల్లంతో కూడా మరోసారి చేసి చూద్దాము. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం వేయించిన రవ్వ కొబ్బరి పోసేయాలి. పోసి మంచిగా కలిపేయాలి. కలిపి డ్రై ఫ్రూట్స్ వేసినామంటే కొంచెం కలిపి పొయ్యి మీద ఉంచకూడదు, దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కలిపేసి పక్కన పెట్టేసుకొని కొంచెం దీంట్లో ఇలాచి పొడి వేసేసుకోవాలి. ఒక సగం స్పూన్ అయినా స్పూన్ అయినా దాన్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి ఇలాచి పౌడర్ వేసేసి కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. కొబ్బరి ఇది వేసి కలిపి మనం స్టవ్ మీద అస్సలు ఉంచకూడదు. పక్కన పెట్టేసుకొని అది చల్లారిన తర్వాత చూస్తే మనకేమనిపిస్తుంది అంటే, అమ్మో అంత పొడి పొడి అయిందిలే, ఇది లడ్డు రానే రాదు అని అనుకుంటారు. కానీ అది కాదు, పొడి పొడి లాగానే కావాలి, అట్లనే టేస్ట్ ఉంటుంది. షుగర్ లాగా సైడ్లకు వచ్చేస్తుంది. ఇంకా దాన్ని ఏం చేయాలంటే మనం ఒక చేయికి కొంచెం నెయ్యి రాసేసుకొని గోరువెచ్చగున్నప్పుడు మళ్ళీ మొత్తము దగ్గర కానీ మళ్ళీ గట్టిగా విసికినామంటే మంచిగా ముద్దకు వచ్చేస్తుంది. అసలు చూస్తేనే అమ్మో ఇంత పొడి పొడి అయింది ఏంటి, షుగర్ అంతా పేరుకున్నట్టు అయిపోయింది, కరకరలాడిపోతుంది చుట్టూ అని అనిపిస్తుంది. కానీ ఏం భయం లేదు, అదంతా దగ్గరికి నొక్కి పట్టి గట్టిగా విసికినామంటే, గోధుమ పిండిలాగా విసికినామంటే దెబ్బకే లడ్డు వచ్చేస్తుంది మనకు. కొబ్బరి అంటే తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్తో చేసిన లడ్డూనైతే ఎంతో ఇష్టంగా తినగలుగుతారు.